నాలుగు వందల ఓట్లు ఎటు బదిలీ అవుతుంది? బీజేపీ బదిలీ అవుతుంది. నార్మల్ అయితే అప్పుడు ఏమవుతుంది? ఏడు నాలుగు పదకొండు పన్నెండు వందలు అవుతుందా కాదా? మేము ఎక్కడ ఉంటాం? ఎనిమిది వందల కాడ ఉంటాం. మేము ఎక్కడ ఉంటాం? ఎనిమిది వందల కాడ ఉంటాం. అంటే అక్కడ ఓటును బీజేపీకి బదిలీ కాకుండా చూడటంతోనే ఏదైతున్నదో మా ఓటు మేము ఇంటాక్ట్ మేము తెచ్చుకోగలిగినాం, మేము మెజారిటీ ఉన్నాం అక్కడ అంతర్గామలో. ఆయన ఏ విధంగా అయితే అంతర్గామంలో ఓటు నిలబెట్టుకునే ప్రయత్నం చేసిండో బీఆర్ఎస్ పార్టీకి, ఆ విధంగా అంతా నిలబెట్టుకుంటే ఇక్కడ జగిత్యాల ముప్పై వేల మెజార్టీ వస్తుంది మాకు. జగిత్యాల ముప్పై వేల మెజార్టీ వస్తుంది ఇవాళ. అంటే ఏంది, ఆయన బీఆర్ఎస్ ఉన్న ఓటును ఆయన ఎంచుకునే ప్రయత్నం చేయకుండా బీజేపీ బదలాయింపు చేసే ప్రయత్నం చేశాడు. ఆ పర్యవసానంతో ఏదైతుందో ఇక్కడ మేము ఆశించిన మేము మెజారిటీ పొందలేకపోయినాం. The reason the reason అంటే అంటే ఎన్నిక అనేది ఏ విధంగా జరిగింది చెప్తున్నాను మీకు. ఇంకో ఇప్పుడు ఫిగర్ తీయమంటే కూడా ఇస్తాను నేను. ఇప్పుడు మొన్న ఐదు లక్షల రెండు వేలు బీజేపీకి వస్తే మాకు నాలుగు లక్షల ఎనభై వేలు వచ్చినాయి. బీఆర్ఎస్కు లక్ష ఒక ఓటు వెయ్యి వచ్చింది. నలభై ఆరు శాతం బీజేపీకి వస్తే నలభై నాలుగు శాతం మాకు వచ్చింది, టూ పర్సెంట్.
నేను అడగ అడుగు.
అప్పుడు మీకు అసెంబ్లీకి పోతే అసెంబ్లీలో బీఆర్ఎస్కు నాలుగు లక్షల పదిహేడు వేలు ఓటు వచ్చింది. అసెంబ్లీలో బీజేపీ బీఆర్ఎస్కు నాలుగు లక్షల పదిహేడు వేలు ఓటు వచ్చింది. అసెంబ్లీలో బీఆర్ఎస్కు నాలుగు లక్షల పదిహేడు వేలు ఓటు వచ్చింది. Thirty five percent thirty five percent thirty five percent has come down to nine point four. అంటే ఆల్మోస్ట్ ఒక ఇరవై ఐదు శాతం ఓటు స్ప్లిట్ అయిపోయింది, ఇరవై ఐదు శాతం ఓటు తగ్గిపోయింది. మాకేదైతున్నదో ముప్పై నాలుగు పాయింట్ రెండు శాతం రెండు ఏడు శాతం మాకు వచ్చిందా. మాకు ఇప్పుడు పది శాతం పెరిగింది. గతంలో మాకు ముప్పై నాలుగు శాతం వస్తే నాలుగు లక్షల ఎనిమిది వేల ఓటు వచ్చింది గతంలో మాకు. ఇప్పుడు నాలుగు లక్షల ఎనభై వేలు ఓటు వచ్చింది. గతంలో మాకు నాలుగు లక్షల ఎనిమిది వేల ఓటు వస్తే వీళ్ళ మాకు నాలుగు లక్షల ఎనభై వేల ఓటు వచ్చింది. అంటే ఆల్మోస్ట్ డెబ్బై ఒక వెయ్యి ఓట్లు, డెబ్బై ఒక వేల ఓట్లు పెరిగినాయి మాకు. ఆల్మోస్ట్ టెన్ పర్సెంట్ ఓటు పెరిగింది మాకు.